Sir, గత ఏడు సంవత్సరాలుగా నంది అవార్డు అవన్- అనేది ఇవ్వడం జరగడం లేదు. ఇప్పుడు ఏడు సంవత్సరాల తర్వాత రెండు ప్రభుత్వాల సహకారంతో ఇప్పుడు చేస్తున్నారండి. దాని గురించి మీ అభిప్రాయం?
యా, ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు nandi awards అనేది గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్, అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఇచ్చేది. సో పోతే టెన్ ఇయర్స్ అయిపోయింది రెండు రాష్ట్రాలుగా విడిపోయి తెలంగాణ అండ్ ఆంధ్ర. దాని తర్వాత ఏ గవర్నమెంట్ అవార్డ్స్ సైడ్ డిస్కషన్సే జరిగాయి కానీ ముందుకు వెళ్ళలేదు. పోతే ఇప్పుడు రామకృష్ణ గౌడ్ గారు, ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు లీడ్ చేసి ఆ నంది అవార్డుని ఆ, ఆ, తెలంగాణ ఏంటి Telangana క- మన
Andhra
T F C
chamber T F C C Nandi awards అనేది.
T F C C Nandi awards.
సో ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు మళ్ళీ ఆ, నంది అవార్డ్స్ని ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. వారి ప్రయత్నానికి నా అభినందనలు.
T F C C Nandi award August ట్వెల్త్న దుబాయ్లో జరగబోతుంది. దాని గురించి మీ అభిప్రాయం మాట.
నాకు అన్నిటికన్నా ముందు ఆ, రామకృష్ణ గారు అంటే నాకు చాలా ఇష్టం, పర్సనల్గా చాలా ఇష్టం. ఆయన విక్రమార్కుడు లాగా ఏది పట్టుకున్నా వదలరు. సో ఆయన nandi awards కొన్ని అనివార్య కారణాల వల్ల గవర్నమెంట్లో చేయకపోవడం వల్ల ఈయనే ఆయన భుజాన్ని వేసుకొని, ఆయనే nandi awards అని ఆయన సొంతగా రిజిస్టర్ చేసుకొని రెండు గవర్నమెంట్స్ సపోర్ట్తో ఆయన ఇది నిర్వహిస్తున్నాడని చెప్పారు. Hats off to his conviction and I wish all the very best for this Nandi Awards twenty twenty one South India వీళ్ళు ఆర్గనైజ్ చేసి దుబాయ్లో. So no I'm really happy ఒక ట్రెడిషన్ ఆయన స్టార్ట్ చేస్తున్నారు.
గతంలో మీకు ఎన్ని అవ- nandi awards వచ్చాయి సార్?
సున్నా. నాకు రాలేదు. ఆ, మీ
మనోజ్ గారికి ఏమైనా వచ్చాయా?
అసలు తెలీదు, ఎవరెవరికి వచ్చిందో కూడా నాకు క్లారిటీ లేదు. మా నాన్నగారికి కూడా రాలేదు. సో that I know. పెద్దవాళ్ళకి ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలేదు, I have no idea.
Sir మా ప్రెసిడెంట్ ఆర్టిస్టుల సహకారం.
సార్, దుబాయ్లో జరగబోయే nandi awards మీరు గెస్ట్గా రావాలని కోరుకుంటున్నాను సార్.
డెఫినెట్గా రామకృష్ణ గారు చెప్పారు ఈ రోజే. సో అను అనుకూలం అయితే ఆ రోజు గ్యారంటీ వస్తాం. యాజ్ ఆఫ్ now రావాలని మనస్ఫూర్తిగా నాకుంది. ఎందుకంటే పదవులకి రాజకీయానికి సపరేట్గా నాకు రామకృష్ణ గారు అంటే నాకు బాగా ఇష్టం. సో ఆయన కోసం నేను వస్తే ఓన్లీ because వ్యక్తిగతంగా ఆయన నాకు చాలా ఇష్టం కాబట్టి నేను అక్కడికి వస్తాను. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయగ మీరు స్టార్ట్ చేసిన ఈ మంచి కార్యక్రమం ప్రతి నటీనటులకి తెలిసేలాగా మేము దాన్ని ఇన్ఫార్మ్ చేస్తాం.
అందరికీ నమస్కారం. tfcc nandi awards దుబాయ్లో ఆగస్ట్ పన్నెండు వరల్డ్ ట్రేడ్ సెంటర్లో చేస్తున్నాం. అదంతా మీ మీ అందరికి తెలిసిన విషయమే. ఈ nandi awards గురించి మా industry star producer Dil Raju గారు, అలాగే మా artist association president hero Manchu Vishnu గారు నన్ను అభినందించడం నేను చాలా చాలా సంతోషించదగ్గ విషయం. వారు నేను నిన్న వెళ్ళి కలిసి వారి అభినందనలు అందుకున్న తర్వాత నాకు చాలా హ్యాపీగా, మనం చేస్తున్న పనికి వాళ్ళు నన్ను అభినందించడం నిజంగా చాలా చాలా సంతోషంగా, మళ్ళీ అంటే నేను చేయడానికి ఇంకా నాకు ఒక మంచి ఎంకరేజ్మెంట్ లభించినట్టు జరిగింది. అలాగే ఇండస్ట్రీలో ఉన్న చాలామంది నిర్మాతలు, నటీనటులు, డైరెక్టర్లు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. ఈ అవార్డ్స్ ప్రతిష్టాత్మకమైన nandi awards మీరు చేస్తున్నారు, డెఫినెట్గా మా సపోర్ట్ ఉంటుందని చాలామంది నిర్మాతలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ నా అభినందనలు. దీన్ని ట్వెల్త్ ఆగస్టులో భారీ ఎత్తున చేస్తున్నాం. అందులో చాలామంది నటీనటుల పర్ఫార్మెన్స్ ఉంటుంది ఆర్టిస్టులది, అలాగే ఒక మ్యూజికల్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. నేను ఈ రెండు మూడు రోజుల్లో nandi awards పైన ఒక మంచి సాంగ్ కాసర్ల శ్యామ్తో రాపిస్తున్నాను. అది త్వరలోనే రిలీజ్ కాబోతుంది.
అంటే దీన్ని ఒక మంచి ఛాలెంజ్గా భారీ ఎత్తున చేయాలని పట్టుదలతో చేస్తున్నాను. ఎందుకంటే ఆర్టిస్టులకు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, డైరెక్టర్లకు కానీ ఒక నంది అవార్డు అంటే ఒక ప్రెస్టీజియస్ అవార్డు అనే ఒక మంచి అభిప్రాయం ఉంది అందరిలో. చాలామంది నిర్మాతలు సినిమాల్ని ఎంట్రీస్ కూడా పంపిస్తూ ఉన్నారు. మేము నెక్స్ట్ మంత్ జూన్ వరకు దీన్ని పెట్టాము. ఎవరైనా చేసుకోవచ్చు, చిన్న నిర్మాతలు, పెద్ద నిర్మాతలు ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే సినిమా సెన్సార్ అయి ఉంటే చాలు, nineteen twenty twenty one December వరకు సినిమా రిలీజ్ కాకపోయినా సెన్సార్ అయి ఉంటే దాన్ని కూడా తప్పకుండా పరిశీలనలో తీసుకుంటారు. కమిటీ సభ్యులు నిర్ణయించిన ప్రకారం అవార్డు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ అందరూ ఈ అవకాశాన్ని ప్రొడ్యూసర్స్ అందరూ వినియోగించాల్సిందిగా కోరుతూ మరొకసారి దిల్ రాజు గారికి, మంచు విష్ణు గారికి నా ప్రత్యేక అభినందనలు. Thank you. నమస్తే.